తను దొరికింది. నాన్నున్నారా?
లేదు జనని, నాన్న పడుకున్నారు. నువ్వు తనని పిలుచుకొచ్చేయి. అమ్మగారు, సానియా చెప్పినట్టు మీరు అచ్చం నా లెక్కే ఉన్నారు. కానీ ఆ పనికి మాలినోళ్ళు చేసిన పని వల్ల మీ ముఖం మొత్తం పాడైపోయింది. అయినా దానికి మీరేం చేస్తారులే.
ఏ, నువ్వు వచ్చిన పని ఏంటి?
జనని.
చూడక్క మరి ఎలా మాట్లాడుతుందో.
వదిలే జనని.
తనే నీ వేషం వేయబోతున్న మహానటి.
అమ్మగారు, మీరు నన్ను మహానటి అంటుంటే భలేగుంది అమ్మగారు. ఇట్లాగే కొంచెం పొగిడింటే డబ్బులు కూడా తీసుకునేదాన్ని కాదు కదా.
అబ్బా అవునా? అయితే డబ్బులు వద్దులే, రోజు నేను ఒక గంట పొగుడతా.
అట్లట్టు అవుతుంది అమ్మగారు, నేనేదో జోక్ చేశా. జోక్. హే ఆపండి, మీ పేరేంటండి? నా పేరు జిల్ జిల్ జిహా అమ్మగారు. మీ పేరేంటి? ఎలా ఉంది సినిమాలో పేర్లాగా?